హాయ్ అండి. చిత్తూరు జిల్లాలోని మదనపల్లె నుండి కడప వెళ్ళే మార్గంలో గుర్రంకొండ అనే ఊరు దాటిన తర్వాత వస్తుంది చెర్లోపల్లి గ్రామం. పాడి పంటలకు, పాడి ఆవులకు ఆలవాలమైన ఆ గ్రామంలోని ఒక పల్లె పేరు ఎల్లంపల్లి. ఈ పల్లెలో ఎల్లంరెడ్లు ఎక్కువగా జీవిస్తుంటారు. ఈ ఎల్లంపల్లెలో రామిరెడ్డి అనే మోతుబరి రైతు, ఆయన భార్యకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. ఆమె పేరు రెడ్డమ్మ. ఒకరోజు ఊరి ప్రక్కన ఉన్న జొన్న చేలో ఆడుకుంటూ ఉండగా రెడ్డమ్మను గుర్రంకొండ పాలకుడు చూసి అద్భుత సౌందర్య రాశి అయిన రెడ్డమ్మను ఎలాగైనా పొందాలని సైనికులకు హుకుం జారీ చేశాడు. సైనికులు ఆమె దగ్గరకు వస్తున్నప్పుడు రెడ్డమ్మ పెద్దగా శివపార్వతులను కాపాడమని బిగ్గరగా వేడుకుంది. వెంటనే భూమి కంపించే శబ్దంతో అక్కడ ఉన్న కొండ రెండుగా చీలిపోయింది. రెడ్డమ్మ ఆ చీలికలోకి దూరి మాయమైపోయిందట. ఆ రెడ్డమ్మ తల్లిదండ్రులకు నాగమ్మ తల్లి కలలోకి వచ్చి తన గురించి బాధపడవద్దు అంటూ ఓదార్చిందట. ఇక అప్పటి నుండి బాల రెడ్డమ్మగా దేవతగా వెలిసి ఇది జరిగి మూడు వందల సంవత్సరాలు దాటిన రెడ్డమ్మ మాత్రం ప్రజల కోరిన కోరికలు తీరుస్తూ ప్రజలను ఆదుకుంటూ సంతాన దేవతగా ప్రజలచే నిత్య పూజలను అందుకుంటూనే ఉంది.